హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ముందు ఒక స్పెషల్ ఆంధ్ర ఐటమ్స్ తీసుకొని వస్తున్నా. ఆంధ్ర గోంగూర, తెల్ల గోంగూర మా సైడ్ ఇది ఆంధ్ర గోంగూర. ఇది ఎంత బాగుంటుందంటే ఈ గోంగూర మామూలుగా ఉండదు టేస్టు. పులుపు కానీ ఒగరు కానీ దాంట్లోకి మనము కాంపిటీషను గోంగూర ఎప్పుడైనా కానీ అచ్చం గోంగూర చేయగాకండి. చుక్కకూర చుక్కకూర గోంగూర రెండు కాంపిటీషన్లో కానీ పడ్డాయంటే నా సామిరంగా ఇంక అస్సలు మామూలు టేస్ట్ రాదు. ఇప్పుడు దీనికోసము పండు టమాటాలు ఒక మూడు అంటే కటింగ్ చేసేసుకుందాము. ఒక యా ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు, గోంగూర రెండు కట్టలు, చుక్కకూర ఒక కట్ట, టమాటాలు ఒక పావు కిలో, మూడు పావు కిలో ఉంటాయి, పచ్చిమిరకాయలు ఒక వంద గ్రాములు. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకొని చూద్దాం. ఇప్పుడు మనం ఈ గోంగూరను బాగా పచ్చిమిరకాయలు అన్నీ శుభ్రంగా కడిగి, గోంగూరలో ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఇసుక ఎక్కువ ఉంటుంది, మరిన్ని నీళ్లు పోసుకొని కడుక్కోవాలి. అది చూడండి, పచ్చిమిరకాయలు, చుక్కకూర, గోంగూర మూడు కాంపిటీషన్ వేసినాము. టమాటకాయలు పైన కటింగ్ చేసేసుకుందాం. గోంగూరలోకి కట్ చేసేసుకుందాం. భారతావనిలో జనించిన శ్రీరామ సాటెవ్వరయ్య నీకు అయోధ్య రామ. రామ ఇది అయిపోయింది. ఇప్పుడు గోంగూరలోకి ఒక నాలుగు చెంచాల నూనె, రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటన కస్తూరి తిలకం నిన్ను ముద్దులాడే ముదరం మధురం, కోసల రామారారా కౌసల్య రామారారా. పాటలు పాడుకుంటూ ఆనందంగా భక్తితో పరవశించి ఏ కూరలు చేసినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆడవారు భగవన్నామస్మరణ చేసుకుంటూ వంటలు చేయండి అయ్యా. మీ ఇంట్లో తిన్న పిల్లలకు కానీ, మీ ఆయన కానీ, మీ మొగుళ్ళు కానీ, మొత్తానికి కుటుంబం మొత్తము అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో తొలతూగులాడతారు. ఇదే ఆడవాళ్ళకు ముఖ్యం. ఆ సీరియల్ చూసుకుంటా వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళని తిట్టుకుంటా ఏదో ఏదో అట్లా చేసి ఇట్లా చేసి అని ఈ గొనుగుడు వద్దు. మంచిగా భగవన్నామస్మరణ చేసుకుంటూ వంటలు చేయండి. ఆ తిన్న వాళ్ళకు కూడా ఆ అన్నము ఎంతో చక్కగా వంట పడుతుంది, మంచిగా ఉంటుంది. జై శ్రీరామచంద్రమూర్తికి జై. ఏ రాలేగా. ఇప్పుడు గోంగూర బాగా ఉడికిపోయిందయ్యా. దీన్ని దించుకొని రోట్లో వేసి దంచుకుందాము. ఇలా బాగా చుక్క కూర, గోంగూర, టమాటా, పచ్చిమిర్చి, నూనె వేసి బాగా మగ్గనిచ్చుకున్న తర్వాత తీసి దంచుకోవాలి. బాగా దంచిన తర్వాత దీని సంగతి టేస్టు అన్నీ సూపర్గా ఉంటాయి. ఇప్పుడు దించేద్దాం. ఉడకబెట్టుకున్న గోంగూర రోట్లో వేసుకొని దంచుకుంటున్నామయ్యా. ఆంధ్రలో ఎందుకు అట్లా భయపడతావు? దంచు, ఉప్పు వేయాలా? దంచు.
కళ్ళలో పడుతుంది.
అంతే. ఇదిగో కొంచెం ఉప్పు ఒక రెండు చెంచాలు
రెండు కట్టలకి రెండు చెంచాలా?
దంచు.
ఆహా ఏమి రుచి తిన్నరామై మరచి రోజు తినా మరి తాజా కూరలలో రాజా ఎవరంటే గోంగూరేనంటాను నేను. తిన్నవారికి తిన్నంత టేస్ట్ గోంగూర పచ్చడి. అయితే చేసుకునే విధానంలో ఉంటుంది. మనం చెప్పినట్టు నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యి ఈ గోంగూర చేసుకోండి. నా సామి రంగా.
సెల్లు పట్టుకుంది.
ఒక పది తెల్లుల్లిపాయ రెబ్బలు, తెల్లబాయలు. ఇప్పుడు రెండు కట్టల గోంగూరకు మనం దంచుకున్నాక రెండు గడ్డలు ఉల్లిపాయలు, స్మాల్ సైజు స్మాల్ మీడియం ఉల్లిపాయలు వేసుకొని దాంట్లోనే ఇలా కట్ చేసుకొని వేసుకొని దంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ గోంగూర. మనం తీసుకుంది ఏంటి, రెండు కట్టలు కొత్తిమీర, రెండు కట్టలు గోంగూర, ఒక కట్ట పుదీనా, ఒక నాలుగు నిమ్మకాయ అది టమాటకాయలు, ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని బాగా ఉడకబెట్టుకున్నాము. ఉడకబెట్టుకున్న తర్వాత ఇదిగో ఇలా రోట్లో వేసి దంచిన తర్వాత కొద్దిగా మెత్తగా మెదిగిన తర్వాత ఒక పది తెల్లుల్లిపాయ రబ్బలు వేసి దాంట్లో వేసి మిక్సింగ్ కొట్టుకొని టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకొని దంచుకుంటున్నాము. దాని తర్వాత నాలుగు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు వేసుకొని ఇగో ఇలా వేసుకొని దంచుకొని, అబ్బా గోంగూర చూస్తుంటేనే అసలు అసలు దీన్ని ఎంతో రుచికరంగా ఉంటుంది ఈ గోంగూర. మిక్సీ పట్టకూడదు, మిక్సీ పడితే మెత్తగా అవుతుంది. ఎప్పటికైనా కానీ గోంగూర మిక్సీ పట్టుకోవద్దు. పిల్లలు ఓపిక లేక ఆ సీరియల్ చూస్తే ఈ సీరియల్ చూస్తే కటకన మిక్సీకి వేసుకుంటారు, మెత్తగా చేసి తినరా పొలపొరడు అంటారు. హాయ్ సార్ అంతే. అట్లా కాదండి, ఇది గోంగూర చేసుకునే పద్ధతి. మగోళ్ళకి ఇంత ఓపిక ఉంటే ఆడవాళ్ళు ఇంట్లో చేసి పెట్టడానికి ఏమయ్యా ఓపిక లేక ఏమమ్మా అంతలా ఉంది.